మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడి దినమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి కాపాడునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి సమూయేలు రాసిన రెండవ గ్రంథం రెండవ అధ్యాయం మొదటి వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. ఇది జరిగిన తరువాత యూదా పట్టణములోనికి నేను పోదునా అని దావీదు యెహోవా యొద్ద విచారణ చేయగా పోవచ్చునని యెహోవా అతనికి సెలవిచ్చెను. పరిశుద్ధ గ్రంథంలో చక్కగా రాయబడిన మాట ఏంటంటే, దావీదు యూదా పట్టణంలోనికి వెళ్ళాలి అని దేవుని యొద్దకు వెళ్ళి ఓ చిన్న ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, ఇప్పుడు నేను ఈ పట్టణములోనికి వెళ్ళుట మంచిదా కాదా? నీ ఆలోచన లేకుండా, నీ అభిప్రాయం లేకుండా నేను ఆ దేశంలోనికి, ఆ పట్టణంలోనికి వెళ్ళుట నాకు మంచిది కాదని తోచుచున్నది కనుక నేను నీ యొద్దకు వచ్చి ఒక చిన్న విచారణ చేస్తున్నాను, నాకు అది తెలియచేయి అని దావీదు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. అయ్యా, నేను ఇప్పుడు ఆ పట్టణంలోనికి వెళ్ళుట మంచిదా కాదా అని అడిగితే దేవుడు కూడా చెప్తున్నారండి, దావీదు నీవు ఆ పట్టణంలోనికి వెళ్ళవచ్చు అని దేవుడు చెప్పిన తరువాత ఆ పట్టణములోనికి వెళ్ళినట్లుగా మనకు కనపడుతుందండి. అంటే దావీదుకున్న ఒక ఆలోచన, ఒక పద్ధతి ఏంటి అంటే, దావీదు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవుణ్ణి అడిగి వెళ్ళేవాడు గనుకనే అతడు ఎక్కడికి వెళుతున్నా జయమును చూడగలుగుతున్నాడు, శత్రువుల చేతి నుంచి తప్పించబడుతున్నాడు, జయానికి నాంది పలుకుతున్నాడు. అందుకే దావీదు గురించి లేఖనం అంటుంది, కత్తి బట్టిన కలం బట్టిన అతనికి తిరుగులేని పరిపాలన అండి. ఎందుకంటే దావీదు దేవుని యొద్దకు వెళ్ళి విచారణ చేసేవాడు. ఈ రోజున మనం ఎక్కడికి వెళ్ళాలి అన్నా మనం దేవుని యొద్దకు వెళ్ళి విచారణ చేసి వెళ్ళటం లేదండి. దేవుని యొద్దకు వెళ్ళి దేవుని అడిగి, అయ్యా నేను ఇది చేస్తే మంచిదా కాదా, నేను ఇక్కడికి వెళుతున్నాను ఇది మంచిదా కాదా, నేను ఇక్కడికి వెళుతున్నాను, నేను ఇది చెయ్యాలి అనుకుంటున్నాను, మరి ఇది మంచిదా కాదా అని మనం అడిగి ఏ రోజు కూడా ముందుకు వేయం. మన ఆలోచన, మన నిర్ణయం, మన ఆలోచన ప్రకారం అడుగులు వేస్తున్నందువలనే, మన నిర్ణయాలు మనం తీసుకుంటున్నందువలనే మనము ఎక్కడికి వెళుతున్నా అపజయానికి నాంది పలుకుతూ వస్తున్నామండి. అపజయానికి మనం నాంది పలుకుతూ అపజయము కలిగిన బాటలు మనం నడిపించబడుతూ వెళుతున్నాం. కారణం ఏంటంటే మనం దేవుని యొద్దకు వెళ్ళి విచారణ చేయక.
మనము దేవుని యొద్దకు వెళ్ళి దేవుణ్ణి అడగకపోయినందువలన ఎన్నో ఆటుపోటులు, ఎన్నో అవంతరాలు చూస్తూ వస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో ఒక సేవకుడిగా నేను మీతో చెప్పాలనుకున్న మాట ఏంటంటే, ఈనాటి వరకు దేవుణ్ణి అడగక, దేవుని యొద్దకెళ్ళి విచారణ చేయక, ఆయన ద్వారా వచ్చే సమాధానం కొరకు మనం వేచి చూడక, మన స్వచిత్తం, మన సొంత నిర్ణయాల ప్రకారం అడుగులు వేస్తున్నందువలన ఈనాటి వరకు నష్టపోతూ వస్తున్నామండి. అందుకే ఈ ఉదయకాల సమయంలో ఒక సేవకుడిగా నేను మీతో చెప్తున్నాను, ఈనాటి వరకు ఏ విషయాల్లో మీరు నష్టపోయారు, ఏ విషయాల్లో దేవుని యొద్దకు వెళ్ళి అడగక, దేవుని యొద్ద విచారణ చేయక, దేవుని ద్వారా వచ్చే సమాధానము కొరకు నీవు వేచి చూడక, నీకు నీవే ఆలోచించి అడుగులు వేసి ఈనాటి వరకు ఎన్ని అపజయాలు చూస్తూ వచ్చావో, ఎంత కన్నీరు కారుస్తూ వచ్చావో, ఎంత అవమానానికి గురవుతూ వచ్చావో నాకు తెలియదండి. ఈ ఉదయకాల సమయంలో నీవు దేవుని పాదాలు పట్టుకొని దేవుని యొద్దకు వెళ్ళి దేవుని యొద్ద నీవు విచారణ చేసి దేవుణ్ణి అడిగి నువ్వు అడుగు బయట పెడితే నిశ్చయముగా నా దేవుడు నీకు జయమును అనుగ్రహించబోతూ ఉన్నాడు. నిశ్చయముగా నా దేవుడు నీకు క్షేమమును దయచేయబోతూ ఉన్నారు. నీవు దేవుని యొద్దకు వెళ్ళి వ్యాపార విషయంలోనైనా, నీ చేతి పని విషయంలోనైనా, నీ చదువుల పరంగా అయినను, నీ కుటుంబ పరంగా అయినను నీవు దేవుని యొద్దకు వచ్చి విచారణ చేసి దేవుణ్ణి అడిగి అడుగును బయట పెడితే నీ అడుగులో నా దేవుడు అద్భుతాన్ని కలగచేస్తాడు. నువ్వు వేస్తున్న ప్రతి అడుగులో నా దేవుడు అద్భుతాన్ని సృష్టిస్తాడు. నువ్వు వెళుతున్న ప్రతి మార్గంలో నీకు తోడై ఉండి నిన్ను అంచెలంచెలుగా అంచెలంచెలుగా క్షేమకరమైన చోట నిలబెట్టగలుగుతాడు. ఎందుకు అంటే నీవు దేవుని యొద్దకు వచ్చి విచారణ చేసావు గనుక ఆయన నిన్ను ఆలోచన చెప్పి నడిపిస్తాడు. ఆయన నీకు ఆలోచన ఇచ్చి క్షేమకరమైన చోటికి నిన్ను తీసుకొని వెళతాడు. అందుకే దావీదు ఎక్కడికి వెళుతూ ఉన్నా, దావీదు ఏ పట్టణములోనికి వెళ్ళాలి అన్నా, దావీదు ఏ శత్రువులతో యుద్ధము చేయాలి అని కంకణము కట్టుకున్నా దేవుని యొద్దకు వెళ్ళి దేవుని యొద్ద అతడు విచారణ చేసి అడుగు బయట పెట్టేవాడు గనకనే జయమును చూడగలిగాడు, అద్భుతం అనుభవించగలిగాడండి. ఒక సేవకుడిగా ఈ దినాన్ని నేను కూడా మీతో చెప్తున్నాను, ఈ దినము నుండి మీరు దేవుని యొద్ద విచారణ చేసి అడుగు బయట పెట్టగలిగితే, దేవుని యొద్దకు వచ్చి నువ్వు ఏది చేయాలో, నువ్వు ఎక్కడికి వెళ్ళాలో, నువ్వు ఏది ప్రారంభించాలో, నువ్వు ఏమి చేయాలి అనుకున్నావో ప్రతి దాని విషయంలో నీవు దేవుని యొద్దకు వచ్చి దేవునిని అడిగితే ఆయన నీకు ఆలోచన చెబుతాడు. ఆయన నీకు ఆలోచన చెప్పి క్షేమకరమైన చోటికి నిన్ను తీసుకొని వెళతాడు. గనుక ఈరోజు నువ్వు చేయవలసింది, నీవు ఏది చేయాలన్నా దేవుణ్ణి అడిగి చూడు, దేవుని యొద్ద విచారణ చేసి చూడు, దేవుడు నీకు శ్రేష్టమైన మార్గాన్ని చూపెట్టబోతూ ఉన్నాడు. అందుకే దావీదు అంటారు, నేను నా దేవుని యొద్ద విచారణ చేస్తాను ఏ విషయంలోనైనా. మరి దేవుని యొద్ద ఒక వ్యక్తి విచారణ చేస్తే ఆ వ్యక్తికి ఏం కలుగుతుంది? 34వ కీర్తన 4వ చరణాన్ని చదువుతూ ఉన్నాను.
నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. దావీదు అంటున్నాడండి, నేను నా దేవుని యొద్దకు వెళ్ళి విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చాడు, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించాడు. దావీదు ఈ మాట ఎందుకు చెప్తున్నారు అంటే, దావీదు చుట్టూ ఒక ఆపద పొంచి ఉందండి. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఆపదలో దావీదు చిక్కబడ్డాడు. ఎంతటి ఆపద అంటే తన ప్రాణమును విడిచిపెట్టేంత ఆపద, తనలో నుండి తన ప్రాణము పోయేంత ఆపద. శత్రువుల చేతిలో చిక్కుబడిపోయాడు, శత్రువుల చేతుల్లో బంధించబడిపోయాడు. ఏ క్షణము తన ప్రాణము పోతుందో, ఏ క్షణము భూమిని విడిచిపెట్టి వెళతాడో అర్థం కాని పరిస్థితులలో దావీదు నిలిచిపోయాడండి. ఇప్పుడు తనని ఒక భయం వెంటాడుతుంది, ఇక నేను బ్రతకలేను, ఇక నేను సమాజంలో ఉండలేను, ఇక నేను సమాజంలో తిరగలేను అనే భయం దావీదును పట్టుకొని పీడిస్తుంది. ఇతనికి కలుగుతున్న ఆ భయమును బట్టి, ఇతని చుట్టుముట్టిన ఆ భయాలను బట్టి అతడు తిన్నగా దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవుని సన్నిధిలో ఒక చిన్న ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, భయాలు నా చుట్టుముట్టాయి, మరణ భయం నన్ను వెంటాడుతూ ఉంది గనుక ఈ భయములో నుండి, ఈ మరణకరమైన భయములో నుండి నన్ను విడిపించగలిగిన వాడివి నీవే, తప్పించగలిగిన వాడివి నీవే అని దావీదు దేవుని యొద్దకు వెళ్ళి విచారణ చేస్తున్నాడండి. ఈ సమయంలో ఆదుకోగలిగిన దేవుడవు నీవే, ఈ సమయములో నా చెయ్యి పట్టుకొని నన్ను లేవనెత్తగలిగిన దేవుడవు నీవే గనుక నేను నీ చేతులకు అప్పగించుకుంటున్నాను అని దేవుని యొద్దకు వెళ్ళి దేవుని యొద్ద ఒక చిన్న ప్రార్థన చేస్తున్నాడు, విచారణ చేస్తున్నాడు. విచారణ చేస్తుంటే ఆకాశమందున దేవుడు ఇతని విచారణ, ఇతని ప్రార్థనను విని తిన్నగా అతనికి కలిగిన ఆపదల మధ్యలో నుండి దావీదును తప్పించి క్షేమకరమైన చోట నిలబెట్టాడండి. ఇప్పుడు దావీదు శత్రువుల చేతుల్లోంచి తప్పించబడిన తరువాత, తనకు కలిగిన భయములన్నింటిలోంచి తప్పించబడిన తరువాత ఇప్పుడు ఒక కీర్తన రాస్తూ ఆ కీర్తనలు అంటున్నారు, నేను నా దేవుని యొద్దకు వెళ్ళి విచారణ చేయగా నా దేవుడు నాకు ఉత్తరం ఇచ్చి నాకు కలిగిన భయములన్నిటిలో నుండి నా దేవుడు నన్ను తప్పించెను. దావీదు ఎందుకు నిన్ను తప్పించాడు? నిన్ను వెంటాడుతున్న భయములో నుండి నీకు ఎందుకు విడుదల కలిగింది? నిన్ను వెంటాడుతున్న భయములో నుంచి నువ్వు ఎందుకు తప్పించబడ్డావు అని దావీదుని అడిగితే దావీదు ఒకటి అంటాడు, నాకు ఒక అలవాటు ఉంది, నేను ఏది కలిగినా నేను ఎక్కడికి వెళ్ళాలి అనుకున్నా, నేను శత్రువులతో పోరాడాలి అనుకున్నా, నేను ఒక పట్టణములోనికి వెళ్ళాలి అనుకున్నా, నాకు కలిగిన అవంతరాల వలన కావచ్చు, ఆటంకాల వలన కావచ్చు, అపాయాల వలన కావచ్చు, ఏది నాకు కలుగుతున్నా, ఏది నా ముంగిట నిలబడినా నాకు ఒక అలవాటు ఉందయ్యా. ఏ అలవాటు? నేను నా దేవుని సన్నిధిలోనికి వెళ్ళి నా దేవుని సన్నిధిలోని విచారణ చేస్తాను. నాకు కలిగిన వాటన్నిటిని బట్టి, నాకు కలిగిన వాటన్నిటిని బట్టి నేను విచారణ చేస్తే నాకు కలిగిన భయములన్నిటిలో నుండి నా దేవుడు నన్ను తప్పిస్తాడు గనుక నేను నా దేవుని యొద్దకు వెళ్ళి విచారణ చేస్తాను అంటాడండి. నిజమే, దావీదుకు కలిగిన భయములన్నిటిలో దావీదును విడిపించి తప్పించి క్షేమకరమైన చోట నిలబెట్టిన దేవుడు మరి మనకు కలుగుతున్న భయముల్లో నుండి ఎందుకు విడిపించడు? ఈ ఉదయకాల సమయంలో నేను కూడా మీతో చెప్పే మాట ఏంటంటే, ఇంతకాలం భయము నిన్ను ఎందుకు వెంటాడుతుంది? భయాల మధ్యలో ఎందుకు నువ్వు సాగి వెళుతున్నావు? భయాల మధ్యలో ఎందుకు నీవు బంధించబడిపోయావు? ఏ భయములో నుంచి నువ్వు విడుదల పొందలేక, ఏ భయములోంచి నువ్వు తప్పించబడలేక ఎందుకు అలాగే కుప్ప కూలిపోతున్నావు అంటే, నీవు దేవుని యొద్దకు వచ్చి విచారణ చేయలేకపోతూ ఉన్నావు. నీవు దేవుని యొద్దకు వచ్చి అడగలేకపోతూ ఉన్నావు. అయ్యా, నేను చేస్తున్న దానిలో ఈ భయము నన్ను వెంటాడుతూ ఉంది, ఇది చేస్తే బాగుంటుందా చేయకపోతే బాగోదా అర్థం కాక ఏది ప్రారంభించాలన్నా ఏది చేయాలన్నా నా గుండెల్లో భయము కలుగుతుందయ్యా, నా కుటుంబం అంతా భయములోనూ నడిపించబడుతుందయ్యా, భయము కలిగిన వ్యక్తులుగా మేము మలచబడిపోతున్నామయ్యా అని నువ్వు దేవుని యొద్దకు వచ్చి విచారణ చేయకపోయినందువలన ఈనాటి వరకు నిన్ను, నీ కుటుంబాన్ని, నిన్ను, నీకు కలిగిన సమస్తమును భయము ఆవరించి నిన్ను కృంగదీస్తుంది. ఆ భయముల్లో నుంచి నువ్వు బయటికి రాలేకపోతూ ఉన్నావు. ఓ మాట చెప్పనా, నువ్వు చిన్న వ్యాపారం ప్రారంభించాలన్నా ఈ వ్యాపారం ఆశీర్వదించబడుతుందో లేదో, ఈ వ్యాపారం సాగి వెళుతుందో లేదో అనే ఒక భయముతో అడుగులు వేస్తున్నావు. ఒక చేతి పని ప్రారంభించాలన్నా దీంట్లో నష్టం కలుగుతుందేమో, ఒకవేళ ప్రారంభించాను అనుకో ఏమి జరుగుతుందనే భయమే నిన్ను వెంటాడుతూ ఉంది. నీవు ఏది ప్రారంభించాలన్నా, నీవు ఏది చెయ్యాలి అన్నా నిన్ను వెంటాడుతుంది ఒక భయం. భయము వెంటాడుతున్నందువలనే ఈ రోజున అడుగులు వేయలేక అలసిపోయి, సొమ్మసిల్లిపోయి, సొక్కిపోయి సతికిలబడిపోతున్నావు. కారణం ఏంటి అంటే, నీవు దేవుని యొద్దకు వచ్చి విచారణ చేయకపోయినందువలన భయము భయముగానే ఉంది నీ ఇంట్లో. అందుకే ఈ సంవత్సరాంతంలో నీవు దేవుని సన్నిధిలోకి వచ్చి నీకు కలిగిన భయములన్నిటి విషయంలో నీవు దేవుని యొద్ద విచారణ చేస్తే తప్పక నా దేవుడు నీకు ఉత్తరము దయచేయబోతూ ఉన్నాడు. తప్పక నా దేవుడు నీకు జవాబును పంపబోతూ ఉన్నాడు. నిశ్చయముగా నీకు కలిగిన ప్రతి భయములోంచి నా దేవుడు నీకు విడుదల కలగ చేయబోతూ ఉన్నారు. భయములన్నిటిలో నుండి నీవు తప్పించబడెదవుగాక.
భయములన్నిటిలో నుంచి నీవు విడుదల పొందెదవుగాక. అది ఏ భయమైనా కావచ్చండి, ఏ భయమైనా కావచ్చు. ఈరోజు భయము వలన మనిషి అడుగులు వేస్తున్నాడు, భయము వలన మనిషి మనుగడ కొనసాగించుకుంటూ వెళుతూ ఉన్నాడు. నీవు ఎవరివైనా కావచ్చు, నా దేవుని దగ్గరికి వచ్చి నీకు కలిగిన భయములన్నిటిలో నుండి నీవు నా దేవుని యొద్ద విచారణ చేయగలిగితే నీ భయములన్నిటిలోంచి నా దేవుని తప్పించబోతూ ఉన్నాడు. నీ భయములన్నిటికీ నా దేవుడు ముగింపును కలగ చేయబోతూ ఉన్నారు. ఏ భయం నిన్ను వెంటాడకుండా, ఏ భయం నిన్ను కృంగదీయకుండా, ఏ భయం నిన్ను బెదిరించకుండా నా దేవుడు ఒక అద్భుతమైన కార్యము జరిగించబోతూ ఉన్నారు. నీవు యెహోవా యొద్దకు వచ్చి విచారణ చేయగలిగితే, నేను ప్రకటించే యేసు క్రీస్తు యొద్దకు వచ్చి నీకు కలిగిన వాటన్నిటిని బట్టి నువ్వు దేవుని యొద్ద విచారణ చేస్తే వాటన్నిటిలో నుండి, నిన్ను వెంటాడుతున్న వాటన్నిటిలో నుండి, నిన్ను తరుముతున్న వాటన్నిటిలో నుంచి, నిన్ను భయపెడుతున్న వాటన్నిటిలో నుంచి నా దేవుడు మిమ్మల్ని తప్పించబోతూ ఉన్నారు. ఒకవేళ నీ కుటుంబానికి ఏ భయము వెంటాడుతుందో, నీ పిల్లలకు ఏ భయము వెంటాడుతుందో, ఒకవేళ నీ వ్యక్తిగత జీవితంలో ఏ భయము వెంటాడుతుందో, ఏదైనా కావచ్చు అండి. ఈరోజు దేవుని యొద్దకు వచ్చి విచారణ చేసి చూడు, నా దేవుడు అద్భుతమైన కార్యం జరిగించబోతూ ఉన్నాడు. దావీదుకు కలిగిన భయములన్నిటి నుంచి తప్పించిన దేవుడు మీ భయములన్నింటిలో కూడా తప్పించబోతూ ఉన్నారు. ప్రతి భయం తొలగిపోవునుగాక, ప్రతి భయము మీద నీకు జయము కలుగునుగాక, ప్రతి భయము తొలగిపోయి నీకు, నీ కుటుంబానికి, నీకు కలిగిన సమస్తమునకు నా దేవుడు నెమ్మదిని దయచేయునుగాక. ఒకవేళ నీవు ఆర్థిక విషయంలో భయపడుతున్నావో, అనారోగ్య విషయంలో భయపడుతున్నావో, నిరుద్యోగ సమస్య విషయంలో భయపడుతున్నావో, లేకపోతే పిల్లల విషయంలో నువ్వు భయపడుతూ ఉన్నావో, ఏ విషయంలో నువ్వు భయపడుతున్నావో నాకు తెలియదండి. ఈ సంవత్సరాంతంలో నువ్వు దేవుని యొద్ద విచారణ చేసి చూడు, అన్నిటిలో నుంచి నా దేవుని తప్పించబోతూ ఉన్నాడు. వెంటాడుతున్న ప్రతి భయం నుంచి నా దేవుడు నీకు విడుదల కలుగ చేయబోతూ ఉన్నాడు. ప్రతి భయములో నుంచి నిన్ను తప్పించి నా దేవుడు నీకు జయమిచ్చునుగాక. అందుకే దావీదు అంటారు, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి నేను నా దేవుని యొద్ద విచారణ చేశాను గనుక నాకు కలిగిన భయములన్నిటిలో నుండి నా దేవుడు నన్ను తప్పించను. నా దేవుడు ఈ దినము నుండి మిమ్మల్ని కూడా మీ ప్రతి భయములోంచి నా దేవుడు తప్పించునుగాక. తలలు వంచండి, చిన్న ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. గడిచిన దినాలన్నీ మీ సురక్షితమైన రెక్కల నీడలో మీరు మమ్మల్ని దాచి కాపాడుతూ క్షేమాన్ని కలుగచేశారు. మరొక దినాన్ని కూడా మాకు దయా కిరీటముగా ధరింపచేశారు. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. మేము మీ యొద్ద విచారణ చేస్తే మాకు కలిగిన భయములన్నింటి నుంచి మీరు తప్పిస్తారని మాట ఇచ్చి ఉన్నారు నాయన. ఎందరైతే వారికి కలిగిన భయమును బట్టి నీ యొద్దకు వచ్చి విచారణ చేస్తున్నారో ప్రతి వారిని ప్రతి భయములో నుండి తప్పించి ప్రతి వారికి జయమిచ్చి నెమ్మదితో సాగిపోయేట్లకు అద్భుతమైన మీ కార్యము జరిగించబోతున్నందుకే మీకు స్తోత్రము తండ్రి. ఏ ఒక్కరు భయము లేకుండా బ్రతుకున్నట్లుగాను, భయములన్నిటి నుండి బిడ్డలు తప్పించబడినట్లుగా నవనూతనమైన కార్యమును జరిగించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ దినమంతా నా ప్రభు మీకు తోడే ఉండి మీకు కలిగిన ప్రతి భయములో నుంచి నా దేవుడు మిమ్మల్ని తప్పించునుగాక.